నువ్వు వస్తే ఫస్ట్ నేను ఎత్తబడాలి. ఎత్తబడినప్పుడు ఇంకా పరిచర్య ఎంత ఎందుకంటే మిగిలింది, నేను వెళ్ళాలి. ఇద్దరు ముగ్గురునైనా మధ్యాకాశానికి వచ్చేవాళ్ళు కావాలి నాకు. ఇక్కడ నన్ను పోషించడానికి ఎవరు అవసరం లేదు, నాకు వేలు లక్షల గుంపు అవసరం లేదు. మధ్యాకాశానికి వచ్చే చిన్న శేషం కావాలి. నేను కొందరినైనా సిద్ధపరచాలి. నేను రావాలి మొదట, కొందరినైనా తేవాలి. దీనికి నాకు సహాయం చేయి. బోధించడం కాదు, జీవించడం నాకు ప్రధానం. దీనికి నాకు కృప చూపించు. నా జీవితంలో బోధించడం తగ్గించు, జీవించుటకు నాకు సహాయం చేయి. అందుకే వాక్యం చదువువాడు, వినువాడు, గైకొనువాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనంలో సమయం సమీపించింది కనుక ఈ ప్రవచనాలకు చదువువాడు, వినువాడు, గైకొనువాడని. అదే ప్రకటన గ్రంథం చివరికి వచ్చేకి ఏమన్నాడు తెలుసా? 22వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 7వ వచనం. ప్రకటన గ్రంథం 22:7 అక్కడేమన్నాడు తెలుసా?
ఇదిగో నేను నిబంధనగా వచ్చుచున్నాను. ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
ఇక్కడేమన్నాడు? చదువువాడు వినువాడు ఉన్నాడా?
గైకొనువాడు.
గైకొనువాడు. ఇక్కడ చదువువాడు వినువాడు కూడా తీసేశాడు. నిజం. ఎందుకని? మోసేవాళ్ళు గైకొనకపోతే బైబిల్ మోస్తే చాలు, పరలోకంలో దొరకదు. బాగా చదువుతాం అనుకుందాం. కొంతమంది అంటారు, రోజు 10 అధ్యాయాలు చదువుతాం, రోజుకు 25 అధ్యాయాలు చదువుతాం. ఎన్ని అధ్యాయాలు చదివే కాదు, ఎంత లోపలికి ఎక్కుతుంది, ఎంత భయపడి స్వీకరిస్తున్నావు, ఎంత లోబడి బ్రతుకుతున్నావు. ఒక దేవుని బిడ్డగా నువ్వే వాక్యాన్ని అనుసరించడానికి నీ జీవితంలో తృష్ణ లేకపోతే ఇంకెవరు పాటిస్తారు? లోకం పాటిస్తుందా? నా జీవితంలో చివరి దినాల్లో నా ఆశ ఏంటంటే, నా దేవుడు, నా దేవుని వాక్యం నేను పాటించాలి. ఎవరు చేస్తున్నారో చేయకపోతే నాకు అనవసరం, ఎవరు ఏమన్నా అనుకోండి, అర్థమైన ప్రతి వాక్యానికి క్రయం చెల్లించి లోబడాలన్నది నా ఆశ. వాక్యం పాటించేవారు, గైకొనువారు ప్రభు వస్తే ఎత్తబడతారు. అందుకే ఆయనకు వాక్యం గైకోవడానికి, ఆయన వాక్యాన్ని నెరవేరుస్తావని నీ జీవితంలో జీవిత దినాలు సమయాన్ని ఇస్తున్నాడు. అలా నెరవేరుస్తుంటే సంతృప్తి చెందితే పొడిగించడానికి అధికారం కలవాడు. లేదా పొడిగించకపోయినా నీకు ఇచ్చిన ఆయుష్ను బట్టి ఆనందిస్తాడు. నా మాటలు గైకొన్నాడు. ఏ దేవుడు భూమి మీద పంపించాడు, ఆ దేవుని మాట కంటే ప్రాముఖ్యమైనది ఇంకేమో చెప్పండి. అందుకే దేవుడు మన జీవితంలో సమయాన్ని సద్వినియోగం చేసుకోమని ఎందుకు కోరుతున్నాడంటే, ఆయన వాక్యాన్ని నెరవేర్చుటకు సమయం దృష్టి ఉంచు అని చెప్తున్నాడు. ఇది మూడవది. మొదటిది ఎందుకు ఇచ్చాడు సమయం?
రక్షణ, ప్రార్థించడం,
రక్షణ కొరకు. రెండవది ఎందుకు ఇస్తున్నాడు? ప్రార్థనలో గడుపుతావని. మూడోది ఎందుకు ఇస్తున్నాడు?
గైకొను.
వాక్యాన్ని నెరవేర్చుట్లో జీవిస్తావని. నాలుగోది చాలా సంగతులు ఒక్క వచనం చూపిస్తారు. రెండో కొరింథీ రెండో అధ్యాయం, సెకండ్ కొరింథియన్స్ సెకండ్ చాప్టర్, రెండో కొరింథీ రెండో అధ్యాయం, రెండో కొరింథీ 2:12 వచనం, 2:12.
క్రీస్తు సువార్త ప్రకటించుటకు
క్రీస్తు సువార్త ప్రకటించుటకు నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉండగా సోదరుడైన తీతు నాకు కనబడదని నా మనసులో నెమ్మది లేక చాలు.
నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉండగా సహోదరుడైన
ఇక్కడ దేనికి సమయం ఉందని గ్రహించాడు పౌలు?
సువార్త ప్రకటించు.
క్రీస్తు సువార్త ప్రకటించుటకు నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయం ప్రాప్తించుందని గుర్తించాడు. He identified it is the good time to proclaim Jesus. దేవుడు నీ జీవితంలో ఇచ్చిన ఆయుష్కాలంలో దేవుణ్ణి ప్రకటించడానికి నీ ఆయుష్కాలాన్ని, నీ దినాలను, నీ సమయాన్ని ఏమైనా హెచ్చిస్తున్నావా? మీరు ఎప్పుడైనా చూడండి, డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా లెక్కడకుంటారా? అసలు నువ్వే కండక్టర్ బస్సు ఎక్కి కండక్టర్ డబ్బులు ఇచ్చావు అనుకో, 20 రూపాయలు ఇస్తే ఛార్జీ 17 రూపాయలు అంటే మళ్ళీ 3 రూపాయలు ఇచ్చాడు లేదు చూసుకుంటావు లేదా? సరిగ్గా కనపడకపోతే ఆయన నమ్మలేం, పక్క ఆయన కూడా చూస్తే అమ్మ ఇది చూడు 2 రూపాయలు కండక్టర్ పైకి అని చూస్తా అంటే నన్ను నమ్మలేదన్నమాట. ఆ ఇచ్చిన వాళ్ళు కూడా చూడు మళ్ళీ అవతల చూపిస్తా అంటే రూపాయి 2 రూపాయలు, 1 రూపాయి కూడా లెక్కలు కడతావే, దానికంటే మించిన ఎంతో విలువైన లెక్క కట్టలేని ఆయుష్కాలం దినాలు నీ జీవితంలో ఇచ్చిన దేవుడు లెక్క అడగడా? సమయాన్ని సద్వినియోగపరచుకోమని ముందే హెచ్చరిస్తుంటే ఇష్టానుసారంగా సమయం దుర్వినియోగపరిచి నీకు ఇష్టమైన వాటన్నిటికీ ఖర్చు పెట్టి దేవుని కొరకు కాకుండా, దేవుని సువార్త ప్రకటించడం కాకుండా, భూ సంబంధమైన అపవిత్రమైన వ్యర్థమైన వాటన్నిటికీ ఖర్చు పెట్టి నా దగ్గర సమయం లేదు ప్రభు అంటే లెక్క అడగకుండా ఉంటాడా? నీ దినములో లెక్క అడుగుతాడు రేపు ఒక దినాలు. ఏ దినం ఎలా గడిపావు నీ మాటలు. అందుకే 139 కీర్తనలో భక్తుడు అంటాడు, అయ్యా నేను కూర్చోడు, నేను లేగుడు, నా మాట నాలుక రాకమునిపే నా అన్ని నీ గ్రంథంలో రాసావు. రాస్తున్నాడు. ఎందుకు? ఎలా వాడుతున్నావు లెక్కలు రాస్తున్నాడు. రేపు అడిగి తీరుతాడు. అందుకే మనమందరం ఆయన న్యాయపీఠం మీద నిలబడాలి. మనలో ప్రతివాడు తన్ను గురించి దేవునికి we have to give account.
లెక్క ఒప్పజెప్ప.
God will ask. చిన్న చిన్న పిచ్చికాయలు ఇచ్చినందుకే నువ్వు లెక్కడితే విలువ కట్టలేని జీవిత దినాలు ఇచ్చిన దేవుడు లెక్క అడగడా? అందుకే దేవుడిచ్చిన సమయం దేనికి సద్వినియోగం చేయాలంటే ఆయన సువార్త పనికి, ఆయన పరిచర్యకు. నేను ఒక స్థలంలో పనిచేశాను చాలా కాలం క్రితం. అక్కడ జాలర్లు కొందరు పాపం చేపలు పట్టేవాళ్ళు. నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది, వాళ్ళ గురించి చెప్పకుండా ఉండలేను. వాళ్ళు అర్ధరాత్రిలే సముద్రంలో వేటకు వెళతారు, బంగాళాఖాతంలో సముద్రంలో వెళ్ళి తెల్లారి లేకి బయటకు వస్తారు. తెల్లారిన పట్టుకు అవి అమ్ముకొని ఇంటికి వస్తారు. మరి మళ్ళీ పడుకుంటారు, ఎందుకంటే నైట్ నిద్ర. మధ్యాహ్నం పడుకొని లేచి మళ్ళీ వాళ్ళ బాగు చేసుకొని మళ్ళీ సందకాడ పెందలాడి పడుకుంటారు. 7-8 లైట్లు ఆపేస్తారు అక్కడ. అంటే అప్పటి దినాలు నేనున్నప్పుడు.
ఇప్పుడు ఎలా ఉందో తెలియదు. కానీ వాళ్ళ విషయం నాకు సంతోషం. నేను సాయంకాలం ఆడిన పత్రికలు పంచుదామని పరిచయం చెప్పకుండా వెళ్ళాను. ఎందుకంటే ఎవరిని ఇబ్బంది పెట్టడం ఎందుకు, వాళ్ళు పనులు చేసుకున్నాడు. నేను ఒక్కడిని వెళ్తే ఎట్లా వచ్చేవాళ్ళు తెలుసు. ఒక 7-8 మంది బ్రదర్స్ ఉన్నారు, యవనస్తులు, పెళ్ళి ఒకళ్ళిద్దరు పిల్లలు ఉండేవాళ్ళు కూడా. ఎట్లా తెలుసుకొని వస్తారో తెలియదు. నేను వెళ్ళేదో ఊర్లో పత్రికలు ఇస్తుంటే సడన్గా దిగి వాలిపోతారు, పక్షులు వాళ్ళన్నట్టు వాళ్ళు. ఆ ఊరు అతనని నేను చెప్పను, మరి వాళ్ళు ఎట్లా తెలుసుకుంటారో నాకు తెలియదు. ఆశ ఉంటే, మనసు ఉంటే మార్గం ఉంది. ఆశ ఉంటే, తృష్ణ ఉంటే. చాలాసార్లు మనం ఏమంటాం తెలుసు, నాకు ఓపిక లేదయ్యా, ఆరోగ్యం లేదయ్యా. నేనేమంటాను తెలుసా, శక్తి ఉన్నవాడు చేయడేమి, ఆసక్తి ఉన్నవాడు చేస్తాడు. కొంతమంది అంటే ఒక్కోసారి ఇంత లావున ఉంటారు, నీరసం అంటారు ఎప్పుడు చూసి. కొందరు సన్నగా ఉంటారు, గాలి వస్తే పోయిందమ్మా తింటున్నావా లేదంటారు, పని వంగారంటే దుమ్ము దులిపాడి పెడతారు. నా ఉద్దేశం ఏంటంటే, what I want to say, ఆసక్తి ఉంటే నిన్ను ఎవరు ఆపలేరు, శక్తి ఉంటే ఉపయోగం లేదు. ఆసక్తి ఉంటే నిన్ను ఎవరు ప్రభు కొరకు ఆపలేరు. వర్షమైన, వారదైన, నష్టమైన, ఎవరు వచ్చినా రాపోయినా నువ్వు కనబడతావు దేవుని సన్నిధిలో. ప్రార్థనా కూడికైనా, బైబిల్ స్టడీ అయినా, పరిచర్య అయినా, ఇంకో మీటింగ్ అయినా, సువార్త అయినా, ఏదైనా, భౌతికమైన పరిచర్య అయినా, ఆత్మసంపరిచర్య అయినా, సేవకులు చెప్పడం ఆలస్యం, ముందు కనబడతావు. చివరి దినాల్లో ఉండవు. హెబ్రీ 10వ అధ్యాయం 24, 25 వచనాలు అది. ఆ దినము సమీపించడం మీరు చూచుండగా మరీ ఎక్కువగా, మరీ ఎక్కువగా, మరీ ఎక్కువగా ప్రభు కొరకు నీ జీవిత దినాలు ఖర్చు పెడదాం. అసలే నువ్వు రక్షించబడే సగం జీవితం వ్యర్థమైంది, రక్షించబడ్డానికే సగం పోగొట్టుకున్నావు. ఇంకా మిగిలిన కొద్ది దినాలు ప్రభు కొరకు నేను పాటుపడాలన్న ఒక తృష్ణ నీలో చాలా అవసరం. అందుకే సమయం పోనివ్వక జాగ్రత్తగా ప్రభు కొరకు వాడు, ఖర్చు పెట్టు, ప్రభు పనికి వాడు, సువార్త కొరకు. ఇదెన్నోది?
4
నాలుగోది. మొదటిది దేనికి సమయం ఇచ్చాడు?
రక్షణ,
రక్షణకు. వెరీ గుడ్, మీరు బాగా చెప్తున్నారు. రెండోది దేనికి ఇచ్చాడు?
ప్రార్థన,
ప్రార్థనకు. మూడోది వాక్యం గైకొనుటకు.
ప్రవచనం,
ప్రధానంగా చదవాలి, గ్రహించాలి, గైకొనాలి. నాలుగోది సువార్త ప్రకటించుటకు, దేవుని పరిచర్య కొరకు దేవుడు సమయం ఇచ్చాడు.
సువార్త ప్రకటన.
ఐదోది, మరి 9 దాటింది, ఒక 7 చెప్దాం అనుకున్నా కానీ ఈ మాటతో ప్రభు చిత్తం అయితే ముగిద్దాం. ఐదోది, ఎందుకు ప్రభు సమయం ఇచ్చాడు మన జీవితాలు? గలతీయులకు రాసిన పత్రిక, గలేషియన్స్ 6th chapter, గలతీయులకు రాసిన పత్రిక, గలతీ 6వ అధ్యాయము, గలతీ 6వ అధ్యాయం 9, 10 వచనాలు. గలతీ 6వ అధ్యాయం, మనం మేలు చేయుట యందు విసుకక యుందుము, మనం అలయక మేలు చేస్తిమేని తగిన కాలమందు పంట కోతుము. 10వ వచనం కూడా, కాబట్టి మనకు సమయము దొరికిన కొలది, కాబట్టి మనకు సమయము దొరికిన కొలది ఏం చేద్దాం? అందరి ఎడల విశేషంగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల ఏం చేద్దాం? మేలు చేద్దాం. Do good.
Show God's love, show the Christ. చాలాసార్లు నేను ఒక మాట అంటాను, ఈ దినాల్లో సువార్త అంటే ఏమనుకుంటున్నామంటే ఏదో పత్రికలు తీసుకొని ఒక 20 మంది వెళ్ళి ఒక మైక్ పెట్టుకుంటూ ఏదో అరిసొద్దాం, ఒక 1,00,000 పత్రికలు పంచాను, అది సంతోషం. వాటిలో ఎన్ని పత్రికలు మనుషులు చేరిని ఎవరు ఎంత ఉపయోగం తెలియదు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే అసలు దేవుణ్ణి చూపాల్సింది నీ జీవితం ద్వారా, త్రూ your life. పౌలు అదే అంటాడు, మీరే మా పత్రికలు. Through your life you have to show the God's love. దేవుని ప్రేమ నీ జీవితంలో ద్వారా లోకానికి నువ్వు చూపాలి. ఎందుకు దేవుడు నిన్ను ఇంకా సజీవంగా భూమి మీద, తిమోతి అంకుల్ చెప్పేవాడు, తిమోతి గారు చనిపోయాడు పెద్ద ఆయన ఏమంటాడు తెలుసా, రక్షణ మాత్రమే సరిపోతే పరలోకానికి, రక్షించబడగానే ఆయన మీదే చెప్తాడు, నన్ను గొంతు పిసుకు వెంటనే పరలోకం తీసుకెళ్ళొచ్చు కదా దేవుడు, ఇంకా ఎందుకు సజీవంగా వచ్చాడు? రక్షణ మాత్రమే చాలదు, నీలో క్రీస్తు కనబడాలి, లోకం నీలో క్రీస్తుని చూడాలి, నీ ద్వారా లోకం క్రీస్తుని ఎరగాలి. దానికి ఒకటే దేవుని ప్రేమ చూపించు, షో the God's love. సమయము దొరికిన కొలది. అక్కడ ఒక మాట అన్నాడు, విసుకక. ఎందుకని? మంచి విషయాలకు విసుగు వస్తుంది. లూకాసువార్త 18లో ప్రార్థనకు కూడా విసుగు వస్తుంది అని చెప్పి కదా, వారు విసుగుక నిత్యము ప్రార్థన అంటే విసుగు, వాక్యం వినాలంటే విసుగు, మేలు చేయాలంటే విసుగు, సువార్త అంటే విసుగు. మంచి విషయాలకు విసుగు వస్తుంది, మిగిలిన విషయాలకు సంభ్రమం వస్తుంది. ఏదన్నా పాటలు పెట్టి, అపవిత్రమైన పాటలు పెట్టి జనం ఎగరడం అయితే ఓ సందకాడే వచ్చేస్తారు, పెట్టండి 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 అంటారు. కంటిలో దోమలు పడ్డా నోట్లో తీగలు పైన తెలుసు అంతే చూస్తుంటారు. వాక్యం అంటే తోతా ఉంటారు కొంతమంది. దేవుని స్తోత్రం, ఇక్కడ ఎవరు నిద్రపోవట్లేదు. ఆ మంచి విషయంలో విసుకొద్దు, మేలు చేయట్లో విసుకక, మేలు దేవుని ప్రేమను చూపడం. అందుకే లూకాసువార్త 10వ అధ్యాయంలో ఒకడు యెరూషలేములో యెరికోబోతూ దొంగల చేతిలో పడ్డవాని గురించి ప్రభు చెప్తూ చివరిలో ఒక మాట అంటాడు. ఆ సందర్భం యొక్క చివరిలో ఏమన్నాడు తెలుసా? నీవును అలాగు చేయమని. లూకాసువార్త 10:37, లూకాసువార్త 10:36, 37. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ముగ్గురులో ఎవరు పొడుగువాడని నీకు తోచున్నదని యేసు అడుగు. అతడు ఏమన్నాడు? అతని మీద జాలి పడిన వాడే. అందుకు 37 యేసు ప్రభు ఏమన్నాడు? అందుకే యేసు నీవును వెళ్ళి అలాగూ do like this, show the God's love. దేవుని ప్రేమ చూపించు. నేనేమంటానంటే దయచేసి నన్ను అర్థం చేసుకోండి. లోకము ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఇచ్చేవాళ్ళు దొరకట్లేదు. లోకమంతా చూడండి, నన్ను ఏమంటారంటే నన్ను ప్రేమించేవాళ్ళు, నన్ను ప్రేమించాలి, నాకు ఎవరు సహాయపడతారు, ఎవరిని ప్రేమిస్తారు, ఎవరు నిజంగా ప్రేమ, హార్ట్లీగా పవిత్రంగా యథార్థంగా ప్రేమించేది ఎవరు అంటారు? నేను ప్రేమిస్తాను అనదు. మనిషి స్వభావం ఏంటంటే అన్ని విషయాలు అట్లా ఉంటుంది. మీరు కావాలని చూడండి, మనం కూడికి పెట్టుకున్నప్పుడు ఏమంటాం? అందరు రావాలన్నా ప్రకటన చేయండి, ప్రార్థన పెద్ద ప్రకటన చేయండి, మళ్ళీ చెప్పండి, అందరు రావాలని చెప్పండి అంటారు. నువ్వు మాత్రం ఎవరింటికి ప్రార్థనకు రావు, నీ ఇంటికి మాత్రం అందరు రావాలి. అయిద్దా?
నేనేమంటానంటే నువ్వు ఇవ్వడానికి ఇష్టపడవు, కానీ నువ్వు కావాలని ఆశిస్తావు, అదే తప్పు. మనకి సమస్యలు ఉండవు. ప్రార్థనా కూడికలో కూడా ప్రేయర్ రిక్వెస్ట్లు రాసిస్తా, ఏమంటావు? మా కోసం బాగా ప్రార్థన, సంఘ ప్రార్థనలు చేయండి, ఆల్ నైట్ ప్రేయర్ ఉందమ్మా, మీ అవసరం ఉన్నాయి రెండు అంటే ఏమన్నా స్లిప్పులు రాసి కొంచెం మాకు పని ఉందన్న మేము నిద్రపోతాం. నువ్వేమో నిద్రపోతావు, నీ గురించి వచ్చినట్టు భారంగా ప్రార్థన చేయాలి, నువ్వేమో గాఢంగా నిద్రపోతావు. నీకు సమస్యలు నీకే భారం లేకపోతే వీడు చేస్తే ఏమవుతాయి? నేను అంటుంది నువ్వు ఎక్స్పెక్ట్ చేయడం కాదు, స్టార్ట్ టు గివ్, ఇవ్వడానికి ప్రారంభించు, ఆటోమేటిక్గా వస్తాయి. లోకమంతా యథార్థమైన స్వచ్ఛమైన నిజమైన ప్రేమకు ఎదురు చూస్తుంది తప్ప ఇచ్చేవాడు లేడు. కానీ క్రైస్తవుడు దేవుని ప్రేమ చూపువాడు. నా ఉద్దేశం ఏంటంటే మనతో ఏది రాదు, ఏ చిన్నది రాదు, ఏ గుడ్డలు పాత బట్టలు కూడా రావు, మనతో ఏమీ తీసుకెళ్ళలేము. బైబిల్ అందుకంటుంది, అన్న వస్త్రములు గలవారమై తృప్తి కలిగి ఉందాం, దేవుని ప్రేమను పంచుదాం. లోకంలో మనం చనిపోతూ పట్టకెళ్ళేది ఏం లేదు. మన సాటి మనుష్యునికి అవసరమైతే ప్రభువుని ఎరగని వారికి ప్రేమ పంచి చూడండి, వద్దన్న నీ వెనకాల వస్తాడు. నువ్వు నమ్ముకున్న దేవుడు నాకు కావాలి. నయోమి రూతును నువ్వు కూడా వెళ్ళు, రాపోయిన పర్లేదు, లేదు లేదు నన్ను వద్దనొద్దు, నువ్వు దేవుని ప్రేమను చూపి చూడు. అందుకే నేను అంటాను, ఒకప్పటి పరిచర్య అంతా ప్రేమ చూపి పట్టబడ్డారు, ప్రేమతో పట్టబడ్డారు, ప్రేమ వలన కట్టబడ్డారు. ఇప్పుడు కొన్నిసార్లు జస్ట్ ఓన్లీ బై ప్రీచింగ్ కుదరదు. Show the God's love. అందుకే దేవుడు ఎందుకు సమయం ఇచ్చాడంటే విసుకక మేలు చేయదు, సమయం దొరికిన కొలది దేవుని ప్రేమను చూపించి దేవుని చూపిద్దాం. నేను కొన్నిసార్లు ఎక్కడైనా ఎవరికి చిన్న చిన్న హెల్ప్ చేస్తే, అంటే కొంత ఈ అడుక్కునే ఒకళ్ళు ఎదురైనప్పుడు ఎడన్నా కొంచెం ఎక్కువ సహాయపడ్డప్పుడు కొందరిని గమనించి వాళ్ళు ఏమంటారంటే చెయ్యి ముద్దు పెట్టుకొని అయ్యా దేవుడిలాగా చెయ్యాలి ఏదో అంటుంటారు. నేను ఒకటే చెప్తా, ఏమంటాను తెలుసా, నేను మంచివాడు కాదమ్మా, ఒక ఆయన నన్ను మార్చాడు, ఆయన నాకు ఇది నేర్పాడు, ఆయన మార్చకపోతే నేను అట్లాంటి అవసరమైతే నీ దగ్గర దోసుకునేవాడినేమో. ఒక ఆయన మాకు ప్రేమించమని చెప్పాడు, నువ్వు కూడా ఆయన తెలుసు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆకాశం కింద భూమిపైన అద్భుతమైన గ్రంథం బైబిల్. దేశంలో బీదలుండక మానరు, బీదలకు ఇచ్చువాడు ధనుడే కాదు, బీదలకు ఇచ్చువాడు యెహోవా కప్పు. అసలు నాకు అనిపిస్తుంది ఏ మత గ్రంథమైన ఎంత ఉన్నతంగా బీదల గురించి బాధ్యత తీసుకుందంటారా? బైబిల్ అద్భుతమైన గ్రంథం. బైబిల్ పరిశుద్ధ దేవుడు ప్రేమించమని చెప్తున్నాడు సాధ్యమైన కొలది. అందుకే బైబిల్ సహోదరుడిని, తోటివారిని, చివరికి శత్రువుని కూడా ప్రేమించమని, వారి మార్పు కొరకు, మంచితనం కొరకు ప్రార్థించమని. అందుకే దేవుడు మన జీవితంలో సమయం ఇచ్చింది దేవుని ప్రేమను వాళ్ళకి చూపింది. ఒకసారి నేను గుర్తు చేసి ముగిస్తాను. దేవుడు మనకు సమయాన్ని సద్వినియోగపరచుకోమంటే ఎందుకు ఇచ్చినట్టు సమయం? మొదటిది ఏంటి? రక్షణ కొరకు. రెండవది ప్రార్థన కొరకు హెచ్చిస్తావని. మూడవది వాక్యము గైకొనుటకు హెచ్చిస్తావని. నాలుగోది దేవుణ్ణి ప్రకటించడానికి హెచ్చిస్తావని. ఐదోది ఐదోది ఏం చెప్పాం?
మేలు.
దేవుని ప్రేమ పంచడానికి, మేలు చేస్తాను, దేవుని ప్రేమ చూపించడానికి నీ జీవిత దినాలు హెచ్చించు. లోకములో ఏం పట్టుకెళ్ళావు? దేవుని ప్రేమ పంచి చూడు. దేవుడు పరలోకంలో నీకు ఇచ్చే బహుమానం ఆశ్చర్యపడతావు. ఇలాగూ వాక్యాన్ని చేతిలో కాకుండా, నోటిలో కాకుండా జీవితంలో కలిగిన వారంగా దేవుడిచ్చిన జీవిత దినాలను, సమయమును సద్వినియోగపరచుకొని దేవునికి మహిమ తెచ్చేవాళ్ళు ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుడి మాటలు మన అనుభవంలో, జీవితంలో ఆశీర్వాదకరంగా చేయనుగా. ఒక నిమిషం తల వంచి కళ్ళు మూసుకోండి. ఒక నిమిషం తల వంచి కళ్ళు మూసుకోండి. ఒక నిమిషం మౌనం, తల వంచి కళ్ళు మూసుకోవాలి. ఎవరు అటు ఇటు చూడదు. ఒక నిమిషం మౌనం, తల వంచి కళ్ళు మూసుకో. Going to close, ముగించబోతున్నాను. ప్రియమైన సోదరుడు సోదరి, అనేక సంగతులు మనం విన్నాం. మన అంశం సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకోండి. దేవుని ప్రేమ నిన్ను బలవంతం చేస్తుంది. ప్రభుకు లోబడు. సహోదరుడ సహోదరి, నీ జీవిత దినాలు దేవుని ప్రేమను పంచడానికి ప్రేమగల దేవుడు పిలుస్తున్నాడు. నా యొద్దకు రండి, నేను ఇస్తాను పాప క్షమాపణ, పరిశుద్ధత, పరలోకం. సహోదరుడు సహోదరి, లోబడితే ధన్యుడు అవుతావు. దేవుడిచ్చిన జీవిత దినాలు దేనికి వాడుతున్నావు? నీ ఇష్టానికా, వ్యర్థమైన వాటికా, అపవిత్రమైన వాటికా, లోసమైన వాటికా? ప్రభు ఇచ్చే రక్షణ పొందకుండే ఉంటావా? నీ మనసులో చిన్న ప్రార్థన, యేసయ్యా నీ రక్తంలో నన్ను కడుగు, నా హృదయంలోకి రండి, నా పాపాలు క్షమించండి, నన్ను కూడా నీ బిడ్డగా చేసుకుంటే ప్రేమగల దేవుడు నీలో నివసించాలనే తన స్వరూపాన్ని నిన్ను నిర్మించాడు. సృష్టిలో ఏది కూడా దేవుని పోలికలో మనసు హృదయం కలిగి లేదు. ఆత్మగా, ఆత్మ కలిగిన వాడుగా దేవుని స్వరూపాన దేవుడు నియమించాడు, సృజించాడు. దేవుణ్ణి ఆహ్వానిస్తే ధన్యుడు అవుతావు. యేసయ్య నా హృదయంలోకి రండి, నాలో నివసించండి. ఒకవేళ కొంతమంది రక్షించబడి ఉండొచ్చు, అంతటితో చాలదు. ప్రార్థనకు సమయం ఇస్తున్నావా? దేవుని వాక్యం నెరవేర్చుటకు సమయం ఉందా నీ జీవితంలో? దేవుణ్ణి ప్రకటించడానికి ఎంత సమయం ఖర్చు పెడుతున్నావు? దేవుని ప్రేమ పంచడానికి ఎంత సమయం ఉంది? దేవుని కొరకు సమయం ఇస్తున్నావా? ఈ రాత్రి ప్రభు వాక్యం మనం దర్శించుంటున్నగా ప్రభుకు అప్పగించుకుందాం. చూడు, ప్రార్థన చేయకముందు ఒక్క నిమిషం, యేసు ప్రభువా, ఇదిగో నన్ను నేను మీకు అప్పగించుకుంటున్నాను, మీ వాక్యం ప్రకారం జీవించడానికి నన్ను సిద్ధపరచు, వాక్యం నెరవేర్చేవాడుగా నన్నుంచు, ప్రార్థనా అనుభవం కలిగిన వ్యక్తిగా నన్నుంచండి. ఇదిగో ప్రభువా, మేలు చేసే వ్యక్తిగా నన్నుంచండి, నీ ప్రేమ పంచడానికి నేను ఇష్టపడి నన్ను సిద్ధపరచండి. నింపుము నాలో అగాపే ప్రేమ, లోకం విడిచిన పరలోకమందు బహుమానం పొందే వ్యక్తిగా నన్ను చేయండి. కొంతమందినైనా నీ కొరకు సిద్ధపరచడానికి నాకు సహాయం చేయి అని యథార్థంగా నిన్ను నువ్వు అప్పగించుకుంటే ఖచ్చితంగా ఆశగల ప్రాణం తృప్తిపరుస్తాడు. యథార్థవంతులు బలపరచుటకు ఆయన సంచరిస్తున్నాడు. చివరి ప్రార్థన చేయకముందు ఒక్క నిమిషం సోదరుడు సోదరి, వాక్యం ప్రకారం ప్రభు కొరకు జీవించడానికి నేను ఆశపడుతున్నాను, నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పగల బిడ్డలు. ఇది స్వస్థత కోసం కాదు, మేలుల కోసం కాదు, ఈ వాక్య ప్రకారం జీవించడానికి నేను ఇష్టపడుతున్నా, నిజ క్రైస్తవుడిగా, నిజమైన దేవుని బిడ్డగా వాక్యం ప్రకారం బ్రతకడానికి ఇష్టపడుతున్నా, లేదా నా హృదయంలో ప్రభుని ఆహ్వానిస్తున్నా అని చెప్పగల బిడ్డలు మీ కుడి చేయి మీ తల ఇంతగా చూపండి. మీకోసం చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. మిగిలిన వాళ్ళు కళ్ళు మూసుకోవాలి, ఎవరు అటు ఇటు చూడండి. సహోదరుడా ప్రభు నీ చేయబట్టుకుని, సహోదరి ప్రభు నీ చేయబట్టుకుని, సహోదరుడా ప్రభు, సహోదరి బిడ్డ ప్రభు నీ చేయబట్టు, సహోదరి ప్రభు నీ చేయబట్టుకుని, సహోదరి ప్రభు నీ తీర్మానం వాస్తవికమైనదిగా చేయునుగాక, సహోదరుడు ప్రభు నీ తీర్మానం వాస్తవికమైన చేయునుగాక. మీ కొరకు ప్రార్థన చేద్దాం. ప్రేమగల పరలోక తండ్రి, వాక్యమైన దేవ స్తోత్రాలు, మీ మాటలను బట్టి వందనాలు. కావున సమయం పోనీకి సద్వినియోగపరచుకోండి అనే మీ మాటలు మా జీవితంలో సమయం ఎందుకు ఇచ్చారు? ఈ రాత్రి కొన్ని సంగతులు మా దృష్టి తెచ్చారు. సృష్టిలో అన్నీ తమ జీవితకాలం మీరిచ్చిన సమయాన్ని సద్వినియోగపరచుకుంటున్నాయి, కానీ మేము చాలా దుర్వినియోగపరుస్తున్నాం, మన్నించండి. ఎవరైతే ఈ మాటలకు స్పందిస్తూ ఇదిగో ప్రభువా నా జీవితం, నేను నీకు ఇష్టమైనట్టు బ్రతకడానికి సహాయం చేయండి యథార్థంగా తమ హస్తాలు చూపించారు, ప్రభు వారిని బలపరచండి. ఈ విషయాల్లో కొంత తటపడాయిస్తూ ఇంకా సమయం ఉంది నేను దేవునికి అప్పగించుకుంటూ ఇప్పుడు కాదని అశ్రద్ధ చేస్తుంటే క్షమించండి. ఒకవేళ ఈ స్థలానికి రాకపోయినా బయట నుంచి కూడా ఈ మాటలు వింటూ ఈ సృష్టికర్త అయిన దేవుడు నా జీవితానికి అవసరమని ఆశిస్తున్న వారిని బలపరచమని, మరెక్కువగా ఈ పరిచర్య వారి హృదయాల్లో మీ ఆత్మచేత తేటపరచమని కోరుతూ, మరి నీ బిడ్డలు గత అనేక దినాల ప్రార్థన ఫలితంగా ఈ మొదటి దినం ఇలాగ మాకు సహాయపడినందుకై స్తుతిస్తూ, మంచి వాతావరణం, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ మాకు ఇచ్చినందుకై స్తుతిస్తూ, రేపటి దినం ఎల్లుండి దినం కొరకు సిద్ధపరచమని, ప్రభువునందు ప్రయాస వ్యర్థం కాదని బిడ్డల ప్రయాస, దీని ఫలము, ఫలితము, రిజల్ట్స్ సంఘంలో వారు అనుభవించినట్లు చేయమని, తమ హస్తాలు మీకు చూపించిన బిడ్డలు కూడా ఒక నూతనంగా నీ కొరకు నిష్ఠతో రోషంతో బ్రతకడానికి సహాయం చేయమని, మిగిలిన సమయం దేవుని కరంలో ఉంచమని యేసుక్రీస్తు ఘనమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. కూర్చోండి.